కావాలో అనే విషయాలు మనం ఈరోజు నేర్చుకోబోతున్నాం. ప్రియమైన సహోదరులారా, గ్రహించండి, సూచక్రియల వల్ల మనుషులు మారతారా? సూచక్రియల వల్ల మనుషులు విశ్వాసంలోకి వస్తారా? లేకపోతే మారు మనసు పొంది ఆయన వైపు తిరుగుతారా? చెప్పాలి. అద్భుతాలు చేస్తే మేము విశ్వసిస్తాము అనే వాళ్ళు ఉన్నారు. అద్భుతాలు చేస్తే నేను అద్భుతాలు చూస్తే నా జీవితంలో ఆ అద్భుతమే కనుక జరిగితే నేను మారిపోతాను అన్న వాళ్ళు చాలా మంది అంటారు కదా. కాబట్టి అద్భుతాలు నిజంగా గొప్ప అద్భుతాలు, మహా అద్భుతాలు, మహా సూచక్రియలు చూసిన వాళ్ళు మారారా మారలేదా? చరిత్ర ఏం చెప్తుంది చెప్పండి. ఇశ్రాయేల్ ప్రజలు ఎన్ని సూచక్రియలు చేశారు? ఎన్ని సూచక్రియలు వాళ్ళ కన్నులారా చూశారు? ఐగుప్తు దేశంలో 10 అద్భుతాలు కన్నులారా చూశారు కదా. తర్వాత బయటకు వచ్చిన తర్వాత ఎర్ర సముద్రం 2 పాయలుగా విడిపోవడం చూశారు. ఆకాశం నుంచి మన్నాను కురిపించడం చూశారు. తర్వాత బండలో నుంచి ఆ గొప్ప జలాలు రావడం చూశారు. బండలో నుంచి, దేంట్లో నుంచి? నేలలో నుంచి కాదు, భూమిలో నుంచి కాదు, బండలో నుంచి మధుర జలాలు వాళ్ళు తాగారు కదా. మరి వాళ్ళు మారారా అని అంటే దేవుని యొక్క వాక్యం ఏం చెప్తుందో చూడండి ఒకసారి. సంఖ్యాకాండము 14:11. సంఖ్యాకాండము 14:11 చదవండి.
యెహోవా
యెహోవా ఇట్లా మాట్లాడుతున్నాడు, దేవుడు ఇట్లా మాట్లాడుతున్నాడు, ఎన్నాళ్ళ వరకు
ఈ ప్రజలు నన్ను అలక్ష్యము చేయుదురు?
ఈ ప్రజలు నన్ను అలక్ష్యం చేయుదురు?
ఎన్నాళ్ల వరకు నేను వారి మధ్యన చేసిన
ఎన్నాళ్ళ వరకు నేను వారి మధ్యను చేసిన
సూచక క్రియలన్నిటినీ చూచి
సూచక క్రియలన్నింటినీ చూసి,
వారు నన్ను నమ్మకయుందురు?
చెప్పండి, ఏం చూసారంట వాళ్ళు?
సూచక క్రియలన్నిటినీ నమ్మలేదు.
సూచక్రియలను చూసినా ఏం చేయలేదంట వాళ్ళు, నమ్మలేదంట. కాబట్టి ప్రపంచ చరిత్రలో వాళ్ళు చూసిన అద్భుతాలు, వాళ్ళు చూసిన సూచక్రియలు మరి ఎవ్వరూ కూడా, ఏ జనాంగం కూడా చూడలేదు. మరి వాళ్ళైతే మారారా మారలేదా? ఆయన యందు విశ్వాసం ఉంచి ఆయన్ని నిజాయితీగా యథార్థంగా ఆయన వెంబడించారని అంటే లేనే లేదు. కాబట్టి సూచక్రియల వల్ల మనుషులు మారరు. అద్భుతాల వల్ల, అద్భుత కార్యాలు చూడడం మూలంగా నిజంగా మనుషులే మారితే ఆయన ఈ లోకానికి రావక్కర్లేదు. లేకపోతే ఇశ్రాయేల్ ప్రజలు చెప్పండి ఏమైపోదురు? అందరూ కూడా కనాను దేశంలో అడుగుపెట్టేవాళ్ళు. ఎందుకు వాళ్ళు రాలిపోయారు? ఆయన మీద తిరుగుబాటు చేశారు. ఎన్ని సూచక్రియలు, ఎన్ని అద్భుతాలు చేశారు చూసారో అంతగా ఆయన మీద తిరుగుబాటు చేశారు. కాబట్టి పని అవుతుందా అద్భుతాల వల్ల? చెప్పండి. అద్భుతాలను చూసి అద్భుతాల కోసమే పరిగెత్తే జనాంగం రేపొద్దున్న పరలోక రాజ్యంలో ప్రవేశిస్తారా అనేది మనం ఆలోచించాలి. సంఖ్యాకాండము 14:22 వచనం కూడా మీరు గమనించండి. ఓ ఎక్సా కూర్చోమ్మా.
నేను ఐగుప్తు వారు చేసిన సూచక క్రియలను నా మహిమను చూసిన ఈ మనుషులందరూ ఈ యజమానులు నా మాట వినక నన్ను
సంఖ్యాకాండము 14:22. నా మహిమను చూసారంట, నా సూచక్రియలను చూశారు. 10 సార్లు నా మీద నా మాట వినకుండా తిరగబడ్డారంటాడు ఆయన. అర్థమవుతుందా? ఎన్నిసార్లు? 10 టైమ్స్. ఏం చూసి? ఆయన మహిమను చూశారు, ఆయన గ్లోరీని చూశారు, ఆయన యొక్క మహత్కార్యాలు చూశారు. అయినా వాళ్ళు ఆయన మాటకు లోబడ్డారా? కాబట్టి ఆలోచన చేద్దాం, మనుషులు సూచక్రియల వల్ల మారతారా? చెప్పండి, మారతారా మారరా? మారు.